Hi, welcome to Tolly Tube. పిల్లి గడ్డంతో నల్ల కోటు, లోపల తెల్ల చొక్కా, ఇదే ఈయన్ని మనం ఏ సినిమాలో అయినా ఈ గెటప్లో చూస్తాం. ఇంతకీ ఈయన ఎవరో కాదు, మనల్నందరినీ బాగా అలరించిన మేల్కోటే. మేల్కోటే నటించిన మొట్టమొదటి సినిమా శ్రీవారికి ప్రేమలేఖ. ఇక ఆ సినిమా నుంచి మొదలుకొని నువ్వే కావాలి, ఆనంద్, మన్మధుడు, సంతోషం, ఆకాశ వీధిలో ఇలా ఎన్నో సినిమాల్లో ఆయన నటించిన పాత్రలో ఎక్కువగా కనిపించింది BOSS పాత్రలో. నిజానికి ఈ పాత్రకు ఆయన పెట్టింది పేరు. దానికి కారణం ఆయన నటన, అంతకు మించి ఆయన వాక్చాతుర్యం. వాక్చాతుర్యం అంటే ఏదో ఊహించుకోకండి, వచ్చిరాని తెలుగులో అమెరికన్ యాక్సెంట్ని జోడించి భలే గమ్మత్తుగా పదాలను పలుకుతూ డైలాగ్స్ చెప్పడమే ఈయన ప్రత్యేకత. ఇంత హాస్యాస్పదం పండించే మేల్కోటే వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే తెరపై కనిపించడానికి ఆయన నిజ జీవితానికి ఎంతో తేడా ఉంది. అందుకే ఏదో సామెత చెప్పినట్లు బయట నుంచి చూసి ఎవరిని తక్కువగా అంచనా వేయొద్దు అని. మేల్కోటే అసలు పేరు శంకర్ మేల్కోటే. ఈయన భార్య పేరు రమ. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. ఇక మేల్కోటే సినీ రంగ ప్రవేశం చాలా విచిత్రంగా జరిగిందని చెప్పవచ్చు. ఏమాత్రం సినిమా బ్యాక్గ్రౌండ్ కానీ ఆలోచన కానీ లేని ఈయన సినీ రంగ ప్రవేశం ఎలా చేశాడంటే, రామోజీ గ్రూప్లలో ఒక సంస్థ అయిన మార్గదర్శి గ్రూప్లో మార్కెటింగ్ మేనేజర్గా ముంబైలో పనిచేస్తున్న రోజుల్లో మార్కెటింగ్ వ్యవహారాల రీత్యా హైదరాబాద్కి రావడం జరిగింది. అదే సమయంలో రామోజీరావు మొట్టమొదటిసారిగా శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమాని తీస్తున్నప్పుడు ఆ సినిమాలో ఒక పాత్రకి మేల్కోటే సరిగ్గా సరిపోతాడనుకొని అతన్ని స్క్రీన్ టెస్ట్కి రప్పించారు. విచిత్రం ఏంటంటే అదే సమయంలో షూటింగ్ స్పాట్లో ఉన్న వేటూరి సుందరరామమూర్తి మేల్కోటేని పైనుంచి కింది దాకా ఎగాదిగా చూసి ఈయన పర్సనాలిటీకి స్క్రీన్ టెస్ట్ లేదు, ఏమీ లేదు అని చెప్పి రాత్రి కూర్చొని భోంచేద్దాం, మందు కొడతావా అని అడిగాడట. అంతే, కట్ చేస్తే ఆ సినిమా మొదలుకొని బ్లాక్ బస్టర్ హిట్ మన్మధుడు, దూకుడు వరకు దాదాపు నూట ఎనభై సినిమాల్లో సపోర్టింగ్ యాక్టర్ గాను కమేడియన్ గాను నటిస్తూ వచ్చాడు. ఏదో సరదాకి ఆ రోజుల్లో వేటూరి సుందరరామమూర్తి అన్న ఆ మాటని తన మన్మధుడు సినిమాలో డైలాగ్గా గుడ్ ఈవినింగ్ నేను మందు కొట్టే ముందే చెప్తాను అని చెప్పి ప్రేక్షకులను తెగ నవ్వించాడు. మేల్కోటే కేవలం తెలుగులోనే మాత్రమే కాదు, ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ భాషల్లో మాట్లాడగలరు. ఎన్నో సినిమాల్లో నటించిన ఈయనకి మంచి గుర్తింపు తెచ్చిన పాత్ర దూకుడులోని బ్రహ్మానందంకి మామగారి పాత్ర. అల్లుడు పెట్టే హరాస్మెంట్ భరించలేక శాపనార్థాలు పెట్టే పాత్రలో ఆయన నటన అందరికీ నవ్వు తెప్పిస్తుంది. ఆయన పిల్లల విషయంలోకి వెళ్తే ఈయనకి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, కూతురు ఫేమస్ క్రికెటర్ అయిన ఎంవి శ్రీధర్ భార్య. మనందరికీ తెలియని మరొక విషయం ఏంటంటే మేల్కోటే కేవలం నటుడు మాత్రమే కాదు, తన సొంత మార్కెటింగ్ కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నాడు. అంటే నిజ జీవితంలో కూడా మేల్కోటే BOSS అన్నమాట. అందుకే అంటారండోయ్, don't judge the book by its cover అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.